Azure Cloud లో పైథాన్ వెబ్ యాప్ని ఎలా డిప్లాయ్ చేయాలో నేర్చుకుందాం. ముందుగా పీసీలో, తర్వాత Azure Cloud లో Azure C L I ఉపయోగించి నేర్చుకుందాం. ఒక ట్యుటోరియల్ని ఫాలో అవుదాం. ఇది డిఫాల్ట్గా మైక్రోసాఫ్ట్ ఇచ్చే ట్యుటోరియల్. సో ఈ ట్యుటోరియల్ ఈ లింక్ నేను కింద పోస్ట్ చేస్తున్నాను. ఈ ట్యుటోరియల్ని మీరు ఓపెన్ చేసినట్టయితే ఇక్కడ కమాండ్స్ ఇస్తారు. ఇదే కమాండ్స్ ని మనం ఎగ్జిక్యూట్ చేసి ఫాలో అవుతాం. So it is very simple. ఒకసారి ఇది అర్థమైన తర్వాత మనం ఈజీగా మన యాప్ ని మనం డిప్లాయ్ చేసుకోవచ్చు. ముందుగా పీసీలో ఎలా క్లోన్ చేసుకోవాలో చూద్దాం. సో ఈ యూఆర్ఎల్ ని మనం Git clone ఉపయోగించి మనం యూఆర్ఎల్ ని క్లోన్ చేస్తున్నాం. క్లోన్ చేసిన తర్వాత మనం Flask యాప్ ని ఎగ్జిక్యూట్ చేయాలంటే మనం ఒక ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేద్దాం. సో ఈ ఎన్విరాన్మెంట్ ని Python command pym venv dot venv అనే కమాండ్ ద్వారా మనం ఎగ్జిక్యూట్ చేస్తాం. సో ఇదేం చేస్తుందంటే ఒక virtual environment ని క్రియేట్ చేస్తుంది. దీనివల్ల మనం ఇన్స్టాల్ చేసే పైథాన్ మాడ్యూల్స్ అన్ని ఈ లోకల్ ఫోల్డర్లోనే ఇన్స్టాల్ అవుతాయి. So that is one use. Dot venv అనేటటువంటిది క్రియేట్ అయింది చూడండి. సో ఇది యాక్టివేట్ చేస్తాం venv scripts activate command ద్వారా. యాక్టివేట్ చేసిన తర్వాత కావాల్సిన పైథాన్ మాడ్యూల్స్ మనం ఇన్స్టాల్ చేస్తున్నాం. మనం క్లోన్ చేసుకున్నప్పుడే ఏ మాడ్యూల్స్ కావాలో రిక్వైర్మెంట్స్ డాట్ ఈఎక్స్టీలో ఆల్రెడీ మైక్రోసాఫ్ట్ వాళ్ళు ఇచ్చున్నారు. ఈ యాప్కి ఎక్స్ట్రా మాడ్యూల్స్ కావాలంటే మనం ఇన్స్టాల్ చేసుకోవచ్చు. సో it installed. So తర్వాత మనం Flask యాప్ని రన్ చేద్దాం, Flask రన్ అని. సో ఈ local host one twenty seven dot zero zero one five thousand పోర్ట్లో run అయింది. ఇక్కడ రన్ అయిన యాప్ చూడొచ్చు. ప్రభా అని టైప్ చేస్తున్నాను, say hello. So it is working. ఇది డిఫాల్ట్ యాప్ మనకి మైక్రోసాఫ్ట్ ఇచ్చింది. సో అలాగే Azure Cloud అయినా ఇన్స్టాల్ చేయాలో చూద్దాం. ముందుగా Azure app services, storage, S Q L database, D N S monitor ఇవన్నీ మనం Azure app సర్వీసెస్లో మనం యూజ్ చేయొచ్చు. కానీ మనం కొన్ని మాత్రమే యూజ్ చేసి ఈ యాప్ని ఎగ్జిక్యూట్ చేస్తున్నాం. సో యాప్ సర్వీస్ అయితే అవసరం ఈ యాప్కి. మనకి ఎస్క్యూఎల్ డేటాబేస్ యూజ్ చేయట్లేదు, స్టోరేజ్ కూడా యూజ్ చేయట్లేదు. సో Azure C L I అనేటటువంటి కమాండ్ లైన్ మనకి Azure cloud deploy చేయడానికి చాలా ఈజీ చేస్తుంది. సో ఈ కమాండ్ లైన్ మనం ఉపయోగిస్తాం. ముందుగా దీన్ని ఇన్స్టాల్ చేసుకుందాం. సో ఈ వెబ్సైట్కి వెళ్ళినట్టయితే, మైక్రోసాఫ్ట్ వెబ్సైట్కి వెళ్ళినట్టయితే మనం డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేయొచ్చు. డౌన్లోడ్ చేశాను, ఇన్స్టాల్ చేస్తున్నాను. సో లైసెన్స్ యాక్సెప్ట్ చేసి ఇన్స్టాల్ చేస్తాను. It is installing. Yeah, installed. So ఒకసారి చెక్ చేద్దాం. ఏజెడ్ అనేటటువంటి కమాండ్ ఎగ్జిక్యూట్ చేస్తే మనం సిఎల్ఐ రన్ అవుతుందా లేదా అని మనకి తెలుస్తుంది. సో ఇది రన్ అవుతుంది. So we can see the options also. A Z login అజ్యూర్కి connect అవుతున్నాం. సో ఇక్కడ నా లాగిన్ డీటెయిల్స్ ఇచ్చాను. ఏజెడ్ లాగిన్ అనేటటువంటి కమాండ్ ద్వారా అజ్యూర్కి కనెక్ట్ కావచ్చు.
సో ఇక్కడ ఏం అడుగుతుందంటే టెనెంట్ ఐడిని ఉపయోగించండి అని చెప్తుంది. So A Z login dash tenant I D error వచ్చింది. సో టెనెంట్ ఐడి అనేది ఏంటి అనేది ఒకసారి మనం చూస్తున్నాం. So we are checking in chat జీపీటీలో అడుగుతున్నాం ఏంటి tenant I D. Tenant I D is a unique identifier for an instance of Azure Active Directory which is your organization's directory within Azure అని చెప్పింది. సో టెనెంట్ ఐడి అంటే ఏంటంటే ఇది అచ్చం మనం ఒక అపార్ట్మెంట్ తీసుకొని రెంట్కున్నట్టుగానే అజ్యూర్ క్లౌడ్ లో కూడా మనం ఒక స్పేస్ తీసుకొని దానికి రెంట్కి తీసుకుంటున్నాం. దానికి ఒక ఐడి ఇస్తారు, దాన్ని టెనెంట్ ఐడి అంటారు. సో దాంట్లో మనం డిప్లాయ్ చేస్తాం. సో ఈ టెనెంట్ ఐడిని ఎలా కనుక్కుంటాం? సో యాక్టివ్ డైరెక్టరీ లేకపోతే ఎంట్రా ఐడి అని ఉంటుంది, ఎంట్రా కనెక్ట్ అని ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు మైక్రోసాఫ్ట్ ఎంట్రా కనెక్ట్. సో దాన్ని క్లిక్ చేస్తే మన టెనెంట్ ఐడి తెలుస్తుంది. సో ఇక్కడ చూడొచ్చు మీరు టెనెంట్ ఐడి. సో ఆ టెనెంట్ ఐడిని మనం కాపీ చేస్తున్నాం. కాపీ చేసి A Z login dash dash tenant tenant ఐడిని కాపీ చేస్తున్నాను. ఎగ్జిక్యూటెడ్. సో మళ్ళా లాగిన్ డీటెయిల్స్ అడుగుతుంది. లాగిన్ సెలెక్ట్ చేశాను. సో నేను లాగిన్ అయ్యాను. ఇప్పుడు మనకి కావాల్సిన డీటెయిల్స్ ఇచ్చి ఇచ్చాను. ఇచ్చిన తర్వాత లాగిన్ అయిన తర్వాత మన యాక్టివ్ సబ్స్క్రిప్షన్స్ని చూపించింది. ముందుగా అజ్యూర్ వెబ్ యాప్ అప్ అనేటటువంటి కమాండ్ ద్వారా మనం అప్లోడ్ చేద్దాం. సో ఈ Azure A Z web app up అనే కమాండ్ మనకి ఇంపార్టెంట్గా ఒక నాలుగు పనులు చేస్తుంది. ఒక అజ్యూర్లో ఒక రిసోర్స్ గ్రూప్ అంటే మనకి యాప్ ఎగ్జిక్యూట్ కావడానికి ఏ ఏ రిసోర్సెస్ అవసరం అజ్యూర్ క్లౌడ్లో మన టెనెంట్ ఐడిలో అనేటటువంటిది ఆటోమేటిక్గా క్రియేట్ చేస్తుంది. రిసోర్సెస్ అంటే మనకి సిపియు కావచ్చు, లేకపోతే ఒక కంటైనర్ కావచ్చు, సో డేటాబేస్ కావచ్చు. సో ఇవన్నీ ఏమేమి అవసరమో అవి డిఫాల్ట్గా ఏం అవసరమో అవి క్రియేట్ చేస్తుంది. సో యాప్ సర్వీస్ ప్లాన్, మన యాప్ని ఎగ్జిక్యూట్ చేయడానికి ఏ ప్లాన్ని మనం ఎంచుకున్నాం ఒక డిఫాల్ట్ ప్లాన్ని అది సెలెక్ట్ చేసుకుంటుంది. ఇదే విధంగా యాప్ని మనం ఏ పేరుతో అయితే ఇచ్చామో ఆ పేరుతో క్రియేట్ చేసి లోకల్గా ఉన్న ఫైల్స్ అన్నింటినీ జిప్ చేసి ఈ జిప్ని అప్లోడ్ చేస్తుంది. సో ఈ పనులన్నీ కూడా ఏజెడ్ వెబ్ యాప్ అప్ అనేటటువంటి కమాండ్ ఆటోమేటిక్గా చేస్తుంది. So it is very easy అనమాట. ఈ కమాండ్ని ఉపయోగించి మనం అజ్యూర్ క్లౌడ్లో యాప్ని ఇన్స్టాల్ చేయడం లేకపోతే రన్ చేయడం. So now we will see A Z web app up అనేటటువంటి కమాండ్ ఇక్కడ ఎగ్జిక్యూట్ చేస్తున్నాను. So web app doesn't exist అనింది. సో రిసోర్స్ గ్రూప్ని క్రియేట్ చేస్తుంది, అలాగే యాప్ సర్వీస్ ప్లాన్ని క్రియేట్ చేస్తుంది, అలాగే సో లాగిన్ ఒకవేళ లేకపోతే అది కూడా క్రియేట్ చేస్తుంది, జిప్ చేసింది.
ఆ జిప్ని అప్లోడ్ చేసింది. అప్లోడ్ చేసిన తర్వాత అది రన్ అవుతుంది అనమాట. సో ఎలా రన్ అయిందని మనకు తెలుస్తుంది. అక్కడ మనకి యూఆర్ఎల్ చూపించింది. ఈ యూఆర్ఎల్ని హోస్ట్ చేసిన యూఆర్ఎల్ని మనకి చూపిస్తుంది, బ్లూ స్కై. సో ఆ యూఆర్ఎల్ క్లిక్ చేసినట్టయితే our app is running. So మనకి యాజెట్ వెబ్ యాప్ యాప్ అనేది అంత ఈజీ. సో ఇక్కడ మనం చెక్ చేసాం మన యాప్ రన్ అవుతుందా లేదా అని. So app is running. మనం లాగ్స్ చూడడానికి ఇంకొక కమాండ్ ఉంది, AZ web app log tail అనేటటువంటి కమాండ్. ఈ కమాండ్ ఇక్కడ ఎగ్జిక్యూట్ చేస్తున్నాం. So resources resource group execute చేసాం. సో మనం యాప్లో ఏదైనా ఫెయిల్ అయింది, ప్రాబ్లం ఉన్నాయి, ఆ లాగ్ అంతా కూడా మనం ఈజీగా కమాండ్ లైన్లో చూడాలి. సో ఈ విజువల్ స్టూడియో కోడ్లోనే టెర్మినల్లో నేను ఎగ్జిక్యూట్ చేస్తున్నాను. ఏ టెర్మినల్లో అయినా కూడా ఎగ్జిక్యూట్ చేయొచ్చు. ఇక్కడ మన లాగ్ కనపడుతున్నాయి. సో మన యాప్కి ఏవైతే లాగ్స్ ఇచ్చామో ఆ లాగ్స్ అన్ని కూడా మనకి బ్యాక్ ఎండ్ లాగ్స్ అన్ని కూడా ఇక్కడికి వస్తాయి. సో అలాగే ఏ ఏ యాప్లు మనం ఇన్స్టాల్ చేసామని తెలుసుకోవాలంటే ఏజెడ్ వెబ్ యాప్ లిస్ట్ అనేటటువంటి కమాండ్ని జస్ట్ ఎగ్జిక్యూట్ చేసి మనం బ్రౌజ్ చేస్తున్నాం. సో ఉన్న యాప్స్ని మనకి ఇక్కడ చూపిస్తుంది. ఏ plan, app service plan I D అంటే ఏ ప్లాన్ మనం ఉపయోగించి మన యాప్ని డిప్లాయ్ చేసాం అనేది చూపిస్తుంది. సో అలాగే ఏదైనా చేంజ్ చేసాం, ఇప్పుడు ఆల్రెడీ ఒక చేంజ్ చేసింది, మనం మళ్ళీ ఎలా అప్డేట్ చేయాలో చూద్దాం. అప్డేషన్ కూడా మనం ఏజెడ్ వెబ్ యాప్ అప్ అనేటువంటి కమాండే ఉపయోగిస్తున్నాం. సో జస్ట్ ఇంకొకసారి అది ఎగ్జిక్యూట్ చేస్తే మనం లోకల్గా చేసిన చేంజెస్ అప్డేట్ అయిపోతాయి. వెరీ సింపుల్ అనమాట. యా, అప్డేట్ చేసి రన్ చేస్తున్నాం. TeluguPrompt అనేటటువంటి టైటిల్ని మార్చాను. So say hello. Yeah, so యాప్ని అప్డేట్ అయిపోయింది. మరి యాప్ రన్ అవుతుందా లేదా, ఏదైనా ప్రాబ్లం ఉందా అని ఎలా తెలుస్తుంది? ఏజెడ్ వెబ్ యాప్ షో అనేటటువంటి కమాండ్ చూస్తున్నాం ఇక్కడ. ఆ షో అనేటటువంటి కమాండ్తో ఇది యాప్ రన్ అవుతుందా లేదా అనేది మనకి తెలుస్తుంది. This showing running running ఇక్కడ కనపడుతుంది. Thank you.